చిత్రా నమస్తే నేను మీ చిత్తలూరి వెల్కమ్ బ్యాక్ టు చిత్తలూరి టాక్ మరి ఇన్ ది కోర్స్ ఆఫ్ చిత్తలూరి టాక్ ఈరోజు మనం మనం ఆల్రెడీ ఇన్ అవర్ ఎరియల్ క్లాస్ ఎర్లియర్ క్లాజెస్ వీ స్టార్టెడ్ ప్రాక్టీసింగ్ ఫ్యూచర్ బీ ఫార్మ్స్ అంటే విల్ బీ టు మస్ట్ బీ దా దాంట్లో మనం ఫ్యూచర్ బీ ఫార్మ్స్ ప్రాక్టీస్ చేస్తున్నాము నిన్న ఐ హ్యావ్ గివిన్ ఐ గేబ్ విల్ బీ అండ్ విల్ బీ కి చేంజింగ్ సబ్జెక్ట్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఎట్లా ప్రాక్టీస్ చేసుకోవాలనేది కొన్ని ఎక్సర్సైజ్ నేను మెన్షన్ చేశాను అఫ్ కోర్స్ జిమాటో ప్రాక్టీస్ ఇట్ దన్ సో ఆల్ సో కమింగ్ టుడే మరి వుడ్ బీతో చేద్దాం మనం డబ్ల్యూఓ యూఎల్డే వుడ్ బిఈ బి వుడ్ బి వుడ్ బి అంటే ఉండి ఉంటుంది వుడ్ బి అంటే ఉండి ఉంటుంది సరే ఉండి ఉంటుంది అనే దీని ఎక్సర్సైజ్ తోటి మనం మరి మనం ప్యారలల్గా మనం ఫోర్ ఎక్సర్సైజెస్ ఎట్లా ఉంటాయనేది ఆ స్ట్రక్చర్లో పెట్టి మీకు చెప్తాను ఐ వుడ్ బి ఐ వుడ్ బీ ఇన్ ద మీటింగ్ టుమారో వుడ్ ఐ బీ ఇన్ ద మీటింగ్ టుమారో ఐ వూంట్ బీ ఇన్ ద మీటింగ్ టుమారో వూంట్ ఐ బీ ఇన్ ద మీటింగ్ టుమారో ఇట్లా అంటే ఐ వుడ్ బీ ఇన్ ద మీటింగ్ టుమారో అన్నప్పుడు నేను రేపు మీటింగ్లో వండి ఉంటాను అంటే నాట్ అష్యూరెన్స్ అనమాట ఆఫ్కోర్స్ హండ్రెడ్ పర్సెంట్ నాట్ నోడదే బట్ వుడ్ బి అంటే కొంచెం ప్రాబబిలిటీ తక్కువగా ఉంటుందని మీకు ముందు నేను చెప్పాను సో ఐ వుడ్ బీ ఇన్ ద మీటింగ్ అనండి ఇంకా సింపుల్గా ఉంటుంది ఐ వుడ్ బీ ఇన్ ద మీటింగ్ వుడ్ ఐ బీ ఇన్ ద మీటింగ్ ఐ వూంట్ బీ ఇన్ ద మీటింగ్ వూన్ టై బీ ఇన్ ద మీటింగ్ ఐ వుడ్ బీ ద మీటింగ్ అంటే నేను మీటింగ్లో వండి ఉంటాను వుడ్ ఐ బీ ఇన్ ద మీటింగ్ అని నేను మీటింగ్లో వండి ఉంటాను ఐ వుంట్ బీ ద మీచింగ్ నేను మీటింగ్లో వండి ఉండను ఊన్ టై బీ ఇన్ ద మీటింగ్ నేను మీటింగ్లో వండి ఉండనా ఇట్లా క్వశ్చన్ అనమాట ఐ వుడ్ బీ ఇన్ ద మీచింగ్ వుడ్ ఐ బీ ఇన్ ద మీటింగ్ ఐ వూంట్ బీ ద మీటింగ్ ఊన్ టై బీ ద మీటింగ్ ఇట్లా మీరు షుడ్ గో ప్రాక్టీసింగ్ దీస్ ఎక్సర్సైజెస్ అనమాట సో ఐ ప్లేస్లో ఇప్పుడు నేను మళ్ళీ వీతో చెప్తున్నాను వీ విడ్ బీ ఇన్ ద మార్కెట్స్ వీడ్ వీ వుడ్ బీ ఇన్ ద మార్ మార్కెట్స్ అంటే మేము మార్కెట్లో ఉండి ఉంటాము వుడ్ వీ బీ ఇన్ ద మార్కెట్స్ మేము మార్కెట్లో వండి ఉంటామా వీ వుంట్ బీ ఇన్ ద మార్కెట్స్ మేము మార్కెట్లో ఉండి ఉండము వుంట్ వీ బీ ఇన్ ద మార్కెట్ మేం మార్కెట్లో ఉండి ఉండమా అట్లా వీ విడ్ బీ ఇన్ ద మార్కెట్ వుడ్ వీ బీ ఇన్ ద మార్కెట్ వీ ఊంట్ బి ఇన్ ద మార్కెట్ Won't we be in the markets? It land matter. We practice at Atla coming to subject to you. You would be in the uh, marriage function. Would you be in the marriage function? You won't be in the marriage function. will not you be in the marriage function? Atla. You would be in the marriage function. Would you be in the marriage function? You won't be in the marriage function. Wouldn't you be in the marriage function? It अट तो वी तो यू तो अक्स्ट कमिंग टू सब्जेक्ट ही हि वुड वु बी इन दीचिंग वु बी इन द मीचिंग वून बी इन दीचिंग बी इन दीचिंग वु बी इन दीचिंग वु बी इन द मीटिंग इन दीचिंग बी इन दीचिंग ओके इधन शी नैक्स्टीड बी इन दफीस्ट आम आफीस उंटे शी वुड बी इन दफीस వుడ్ షీ బి ఇన్ ద ఆఫీస్ ఆమె ఆఫీస్లో ఉండి ఉంటుందా షీ ఊన్ బీ ఇన్ ద ఆఫీస్ ఆమె ఆఫీస్లో ఉండి ఉండదు ఓన్ బీ అంటే ఊంట్ అన్నప్పుడు ఓంట్ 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 అంటే వుడ్ నాట్ షీ వుడ్ నాట్ బి ఇన్ ద ఆఫీస్ అనొచ్చు కాంట్రాక్షన్ మనం వుడ్ నాట్ ఇంకా ఇంకొస్తే ఊంట్ ఊట్ ఊంట ఊంట్ ఉంటుంటు ఉడ్ ఉంటు ఉంటు అంటాం అనమాట షో షీ ఊన్ బీ ఇన్ ద ఆఫీస్ ఓన్ షీ బి ఇన్ ద ఆఫీస్ ఆమె ఆఫీస్లో ఉండ ఉండి ఉండదా ఇట్లా అనమాట So she would be in the office. Would she be in the office? She won't be in the office. Won't she be in the office? At least you should go on practicing these exercises. So coming to next it. It should be in the, sorry, it would be in the cupboard. Would it be in the cupboard? It won't be in the cupboard. Won't it be in the cupboard? Subject itto or matter. Atla deto They would be in the theatre. Would they be in the theatre? దే వున్ బి ఇన్ ద థియేటర్ హూన్ దే బి ఇన్ ద దే వుడ్ బి ఇన్ థియేటర్ అంటే వాళ్ళ థియేటర్లో ఉండి ఉంటారు వుడ్ దేబీ ఇన్ థియేటర్ వాళ్ళ థియేటర్లో వండి ఉంటాడా దే వున్ బి ఇన్ ద థియేటర్ వాళ్ళ థియేటర్లో ఉండి ఉండరు హూన్ దేబీ ఇన్ థియేటర్ వాళ్ళు థియేటర్లో వండి ఉండరా ఇట్లా దే వుడ్ బి ద థియేటర్ వుడ్ దే ఇన్ థియేటర్ దే ఉన్ బి ఇన్ దియేటర్ హూన్ దేబీ ఇన్ ద థియేటర్ సో ఇట్లా మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళాలి అంటే వుడ్బితో మనం ఐ వి యు ఇట్ దే అంటే ఇన్ని సబ్జెక్ట్స్ మనం చేంజ్ చేసి ఇప్పుడు మీకు మీకు ప్రాక్టీస్ ఎక్సర్సైజెస్ నేను ఇవ్వడం జరిగింది అనమాట ఇట్లా షుడ్ గో అని ప్రాక్టీసింగ్ లైక్ దిస్ ఇది బి ఎన్ఏ ఎక్సర్సైజ్ అనమాట కమింగ్ టు నెక్స్ట్ వన్ మనం షల్బీ షెల్బీ అంటే ఏమిటి సబ్జెక్ట్ ఐ కానీ వి కానీ యూ కానీ ఉన్నప్పుడు జనరల్గా ఐ వి అంటే ఫస్ట్ పర్సన్లో మనం బి యూజ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే అది ఫ్యూచర్ సెన్స్ని కన్వే చేస్తుందని నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు కాబట్టి బి అంటే మనం ఇప్పుడు ఫ్యూచర్ సెన్స్లో ఫ్యూచర్ సెన్స్లో కొన్ని ఎక్సర్సైజ్ వి ఆర్ బెటర్ టు ప్రాక్టీస్ అస్ ఇ దాట్ సో ఏంటంటే అవి బి ఐ షెల్ బీ ఐ షల్ బీ ఎట్ హోమ్ టుమారో ఐ షెల్ బీ ఎట్ హోమ్ టుమారో అంటే రేపు నేను ఇంట్లో ఉంటాను ఓకే షల్ ఐ బి ఎట్ హోమ్ టుమారో ఐ షల్ నాట్ బి ఎట్ హోమ్ టుమారో ఐ షల్ నాట్ బి ఎట్ హోమ్ టుమారో ఈ షల్ నాట్ని కాస్త మనం షార్ట్ చేసుకుంటే కాంట్రాక్షన్లో లో షంట్ అనొచ్చు షల్ నాట్ షంట్ అనొచ్చు సో ఐ షన్ బి ఎట్ హోమ్ టుమారో షంట్ ఐ బి ఎట్ హోమ్ టుమారో షంట్ ఐ బి ఎట్ హోమ్ టుమారో సో ఐ షల్ బి ఎట్ హోమ్ టుమారో షల్ ఐ బి ఎట్ హోమ్ టుమారో ఐ షంట్ బి ఎట్ హోమ్ టుమారో షెంటాయి బి హెచ్ హోమ్ చుమోడో అట్లా ఐ షల్ బి హెచ్ హోమ్ ఛుమాడో అంటే నేను రేపు ఇంటి దగ్గర ఉంటాను షల్ ఐ బి హెచ్ హోమ్ చుమోడో అంటే రేపు నేను ఇంటి దగ్గర ఉంటానా ఐ షన్ బి షల్ బీహెచ్ చుమోడో నేను ఇంటి దగ్గర ఉండను షంట్రాయ్ బీహెచ్ చుమోడో నేను ఇంటి దగ్గర ఉండనా ఇట్లా ఐతో అనమాట తర్వాత వి వితో వి షల్ బి ఇన్ మ్యారేజ్ ఫంక్షన్ టుమాడో వి షల్ బి ఇన్ ద మ్యారేజ్ ఫంక్షన్ tomorrow. Da, me, me shall we be in the marriage function tomorrow? We shan't be in the marriage function tomorrow. Shan't we be in the marriage function tomorrow? So we shall be in the marriage function tomorrow. Shall we be in the marriage function tomorrow? We shan't be in the marriage function tomorrow. Shan't we be in the marriage function tomorrow? It la we have. So like this you shall be in the market shall you be in the market you shan't be in the market shan't you be in the market Itla like you to, you shall be in the market shall you be in the market you shan't be in the market shan't you be in the market it's like you should go on practicing like this and you, to, you, know. you shall be in the customer no నేను జనరల్గా షెల్బీ అనేది ఒక పెక్యులర్ యూస్ కూడా ఉంది వెన్ ద థర్డ్ పర్సన్ సింగులర్ అంటే వెన్ ద థర్డ్ పర్సన్ సింగ్లర్ ఆర్ పూరల్ బట్ వెన్ ద థర్డ్ పర్సన్ ఈజ్ యూజ్డ్ బిఫోర్ షెల్బీ ఇట్ హ్యాస్ ఏ కం ఇట్ హ్యాస్ ఎ యూనిక్ మీనింగ్ అనమాట ఇట్స్ అ స్పెసిఫిక్ మీనింగ్ అంటారు అంటే మెనీ కేసెస్ ఈ షుడ్ హ్యావ్ ద అవేర్నెస్ ఆఫ్ యూజింగ్ దిస్ బీ వెన్ ద సబ్జెక్ట్ ఈజ్ థర్డ్ పర్సన్ సింగులర్ అనేది గుర్తుపెట్టుకోవాలి మీరు షెల్బీ జనరల్గా థర్డ్ పర్సన్లో యూజ్ చేస్తున్నాడు ఫర్ ఎగ్జాంపుల్ బి ముందు హీ పెట్టాను ఈ షెల్ బీ పనిష్డ్ అంటాం ఈ షల్ బీ పనిష్డ్ అన్నప్పుడు అతను శిక్షించబడతాడు అని ఫ్యూచర్ సెన్స్ రాదు ఇక్కడ ఈ షల్ బీ పనిష్డ్ అన్నప్పుడు ఒక ఇన్స్ట్రక్షన్ ఒక వార్నింగ్ ఒక స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ ఒక వార్నింగ్ అండ్ ఒక అంటే వాంటింగ్ విషింగ్ అంటే కండిషన్ అంటే ఇట్ ఈస్ కండిషన్ అనమాట ఇట్ డిఫర్ట్స్ కండిషన్ అనేది గుర్తుపెట్టుకోవాలి మీరు ఎందుకంటే ఇక్కడ హీ అనే సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఈ షల్ బీ పనిష్డ్ అంటే అతను శిక్షించబడతాడు అనే ఫ్యూచర్ మీనింగ్ కంటే కూడా ఈ షెల్ బీ పనిష్డ్ అంటే ఈ షుడ్ బీ పనిష్డ్ అనేటువంటి మీనింగ్ వస్తుంది అనమాట ఎందుకంటే ఇది ఇది ఒక స్పెసిఫిక్ మీనింగ్ ఆఫ్ అ షెల్బీ వెన్ ద సబ్జెక్ట్ ఈజ్ అ థర్డ్ పర్సన్ అంటే షెల్బీతో కనుక మనం సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ యూజ్ చేస్తే కనుక దాని యొక్క స్పెసిఫిక్ మీనింగ్ ఇట్ హ్యాస్ ఇట్స్ ఓన్ స్పెసిఫిక్ మీనింగ్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి దానికోసం మాత్రమే ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఈ షెల్ బీ పనిష్డ్ అన్నప్పుడు అతను శిక్షించబడాలి ఈ షుడ్ బీ పనిష్డ్ అంటాం కదా కండిషన్ అట్లనే దీనికి ఆ సెన్స్ వస్తుంది అనమాట జనరల్ ఒక స్పెసిఫిక్ కండిషన్ స్పెసిఫిక్ మీనింగ్ ఉంటుంది ఈ కండిషన్ సెన్స్లో మనం వాడినప్పుడు ఈ షల్ బీ పనిష్డ్ అంట షల్ ఈ బీ పనిష్డ్ ఈ షన్ బీ పనిష్డ్ షన్షీ బీ పనిష్డ్ అట్లా అట్లాగే షీ షల్ బీ షీ షల్ బీ ఇన్ఫార్మ్డ్ అంటే కంపల్సరీ కండిషన్ షల్ షీ బీ ఇన్ఫార్మ్డ్ షీ షన్ బీ ఇన్ఫార్మ్డ్ షన్ షీ బీ ఇన్ఫార్మ్డ్ ఇట్లా ఇట్ షల్ బీ పనిష్డ్ షల్ ఇట్ బీ పనిష్డ్ ఇట్ షడ్ బి పనిష్డ్ షంట్ ఇట్ బీ పనిష్డ్ ఇట్లా ఇట్తో అనమాట ఇది ఒక స్పెసిఫిక్ మీనింగ్ ఎట్లా ఉంటుందనడానికి మీకు చిన్న ఉదాహరణగా చెప్పాను ఇట్లా షెల్ బీతో మీరు నెంబర్ ఆఫ్ ఎక్సర్సైజెస్ యుటర్ ప్రాక్టీస్ ఓకే నెక్స్ట్ కమింగ్ టు షుడ్ బీ చూద్దాం Should be clear clearly clear the conditional meaning. Should be it's, it's a condition. When you, when you put a condition, when you want to put a condition before anything there, you should use uh, this uh, should be. an should be condition He should be, for example, I should be there tomorrow. condition. I should be there tomorrow. షుడ్ ఐ బీ దే టు మోడో షుడ్ ఐ బీ దే టు అంటే రేపు నేను అక్కడ ఉండాలా క్వశ్చన్ చేయడం ఐ షుడ్ నాట్ బీ దే టు మోడో అంటే నేను అక్కడ ఉండకూడదు రేపు అని చెప్పడం ఐ షుడ్ నాట్ బీ దే ఈ షుడ్ నాట్ బి దే అని కూడా మనం కాంట్రాక్షన్లో చెప్పాల్సి వచ్చినప్పుడు షూంట్ ఐ షూంట్ బీ ఐ షూంట్ ఐ షూట్ ఐ షూట్ బీ దే టు అంట అంటాం షూన్ ట్ హై బీ దే టు మోడో షూన్ ట్ బీ దే టుమారో రేపు నేను అక్కడ ఉండకూడదా క్వశ్చన్ Atla At Atla coming to we. We should be in the meeting tomorrow. Should we be in the meeting tomorrow? We shouldn't be in the meeting tomorrow. Shouldn't we be in the meeting tomorrow? We should be in the meeting tomorrow. Should we be in the meeting tomorrow? We shouldn't be in the meeting tomorrow. Shouldn't we be in the meeting tomorrow? It Atla you to You should be at our home tomorrow. Should you be at our home tomorrow? You shouldn't be at our home tomorrow. Shouldn't you be at our home tomorrow? Youth to onward. At like a he. He should be here tomorrow. Should he be here tomorrow? He shouldn't be here tomorrow. Shouldn't he be here tomorrow? He too. At like examples. At like a she. She should be at the bus stop. టుమారో షి షు బి షుడ్ షి బి ఎట్ ద బస్ ఆఫ్ టుమారో షీ షూ బి ఎట్ ద బస్ ఆఫ్ టుమారో షూన్ షీ బిట్ ద బస్ ఆఫ్ టుమారో అట్లా అనమాట అంటే షుడ్ బి అనేది కండిషన్ అంటే ఇట్ షుడ్ బి ధ్యార్ షుడ్ ఇట్ బి ద్యాడ్ ఇట్ షుడ్ బి ద్యాడ్ షూండ్ ఇట్ బీ దేడ్ ఇట్ షుడ్ బి ద్యాడ్ అన్నప్పుడు అది అక్కడ ఉండాలి అని షుడ్ ఇట్ బి దాడ్ అన్నప్పుడు అక్కడ ఉండాలా క్వశ్చన్ ఇట్ షూడ్ బి దాడ్ అంటే అది ఉండకూడదు కండిషన్ మళ్ళీ నెగటివ్ కండిషన్ shouldn't it be there, and negative interrogative condition, it number of exercises you should go on and then just I change the subjects here, but you can also change objects in the place of objects which have given now and you can replace your own uh, uh, objects there and number of examples uh, you can practice your better practice like this San సో ఇట్లా మీరు చేస్తూ వెళ్ళాలి ఈ షుడ్ బీ తోటి ఇట్లా నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అట్లా మనం నౌన్తో నౌన్ అనుకున్నాం అనుకోండి చిత్తలూరు షుడ్ బీ ఇన్ ద మీటింగ్ టుమారో షుడ్ చిత్తలూడి బి ఇన్ ద మీటింగ్ టుమారో చిత్తలూరి షూన్ బి ఇన్ ద మీటింగ్ టుమారో షూన్ చిత్తలూడి బి ఇన్ ద మీటింగ్ టుమారో అట్లా కండిషన్ అంటే చిత్తలూరు షుడ్ బీ ఇన్ ద మీటింగ్ టుమారో అన్నప్పుడు చిత్తలూరు రేపు మీటింగ్ ఉండలో ఉండాలి అని చెప్పడం షూడ్ చిత్తలూరి ద మీటింగ్ టుమారో అంటే చిత్తలూరి గారు కూడా రేపు మీటింగ్లో ఉండాలా అని క్వశ్చన్ చేయడం చిత్తలూరి షూన్ ద మీటింగ్ టుమారో చిత్తలూరు రేపు మీటింగ్లో ఉండకూడదు కండిషన్ నెగిటివ్ కండిషన్ షూన్ చిత్తలూరి ద మీటింగ్ టుమారో చిత్తలూరు రేపు మీటింగ్లో ఉండకూడదా నెగిటివ్ కండిషన్ నెగిటివ్ ఇంటరాగేటివ్ కండిషన్ అనమాట ఇట్లా మనం నౌన్తో కూడా ప్రాక్టీస్ ఇన్ ది ప్లేస్ ఆఫ్ చిత్తలూరు యూ కెన్ అప్లై యువర్ ఓన్ నేమ్ అండ్ యూ కెన్ గో ఆన్ ప్రాక్టీసింగ్ లాక్ణిథింగ్ అనమాట సో ఇట్లా మీరు ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ వెళ్ళాలండి ఇట్లా ఇప్పుడు నేను వుడ్ బీ దగ్గర నుంచి మీకు షుడ్ బీ దగ్గరికి ఇన్ని ఎగ్జాంపుల్స్ మీకు ఇచ్చాను ఇది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ ఇన్ యువర్ ఇంగ్లీష్ ప్రాక్టీస్ దిస్ ఆర్ గ్రేట్ టిప్స్ అనమాట వండర్ఫుల్ టిప్స్ యు కెనాట్ గెట్ ఎనీవేర్ వేర్ సో యూ యూ ప్లీజ్ ప్రాక్టీస్ లైక్ దిస్ నేను ఎందుకు ఐమ్ రిక్వెస్టింగ్ యూ టు ప్రాక్టీస్ లైక్ దిస్ అంటే మై మోటే ఏంటంటే మీకు ఇంగ్లీష్ రావాలి మీకు ఇంగ్లీష్ రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఇవి ప్రాక్టీస్ చేయాలి నా స్వార్థం ఏంటంటే నా వల్ల కొంతమంది ఇంగ్లీష్ నేర్చుకున్నారంటే అంతకంటే ఆనందం నాకు నాకేముంటుంది చెప్పండి అంతే మంచి ఎక్కడున్నా మనం స్వీకరించాలి ఒక కొత్తదాన్ని మనం నేర్చుకుంటున్నప్పుడు నేర్చుకోవాలి ఇది చాలా ఎసెన్షియల్ ఇవ్వాలి ఇంగ్లీష్ అనేది చాలా ఎసెన్షియల్ అసలు వైటల్ ఇట్ ప్లేస్ అండ్ వైటల్ ఇట్ ప్లేస్ వైటల్ రోల్ ఇన్ అవర్ డైలీ రొటీన్ అండ్ ఇన్ అవర్ డైలీ కాన్వర్డ్ కాన్వర్జేషన్ సో దట్స్ వాట్ యూ షుడ్ రిమెంబర్ యూ షుడ్ రిమెంబర్ ఎస్ ఎస్ అఫ్ కోర్స్ బిగినింగ్లో మీకు కొంచెం కష్టంగా అనిపించినా కానీ అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుందండి ఇట్లా మీరు ప్రాక్టీస్ చేయాలి అంటే బీతో కొన్ని అండ్ నేను ఇచ్చాను కదా ఇప్పుడు సెంటెన్సెస్ వుడ్బీతోని షల్బీతోని అండ్ షుడ్ బీతోనే ఇట్లా అనమాట ఇట్లా యూ యూ షుడ్ గో అండ్ ఫ్యాంట్ ఈజింగ్ లైక్ ఎనీథింగ్ అండి ఇవి అద్భుతమైన ఎక్సర్సైజెస్ అట్లా కెన్ బీ ఉందనుకోండి చూడండి మళ్ళీ కెన్ బీ అంటే ఇంకా లింగ్తే అవుతుందని సో సరే కెన్ బీ కుడ్ బీ ఒకటి ఇచ్చేసుకుందాం మనం ఐ కెన్ బీ ఆర్ నేనక్కడ ఉండగలను కెన్ ఐ బీ దేయర్ నేనక్కడ ఉండగలనా ఐ కెనాట్ బీ దేర్ అంటున్నారు ఐ కాంట్ బీ దేర్ కాన్ బీ బీర్ అంటున్నారు ఐ కాంట్ బీ దేర్ కాంట్రాక్షన్ ఐ కాంట్ బీ దేర్ నేను అక్కడ ఉండలేను కాంటై బీ దేర్ నేను అక్కడ ఉండలేనా వీ కెన్ బీ దేర్ మేము అక్కడ ఉండగలం కెన్ వీ బీ దేర్ అక్కడ ఉండగలమా వీ కాంట్ బీ దేర్ ఉండలేము కాంట్ వీ బీ దేర్ ఉండలేమా ఇట్లా యూ యూ కెన్ బీ దేర్ కెన్ యూ బీ దేర్ యూ కాంట్ బీ దేడ్ కాంట్ యూ బీ దేర్ హీ కెన్ బీ ఇన్ ద మీటింగ్ అతని మీటింగ్లో ఉండగలడు Can he be in the meeting? Athan meeting low He can't be in the meeting. Athan meeting low Can't he be in the meeting? At the meeting low under He She can be in the function. Can she be in the function? She can't be in the function. Can't she be in the function? She can be in the classroom. Can she be in the classroom? She can't be in the classroom. కాన్షీ బిఇన్ ద క్లాస్ రూమ్ షీ కెన్ బీ ఇన్ ద క్లాస్ రూమ్ అంటే ఆమె క్లాస్ రూమ్లో ఉంటుంది తరగతి గదిలో ఉంటుంది కెన్షీ బీన్ ద క్లాస్ రూమ్ ఆమె తరగతిలో ఉండగలదా తరగతి గదిలో ఉండగలదా షీ కాన్ ఇన్ ద క్లాస్ రూమ్ తరగతి గదిలో ఉండలేదు కాన్షి బీన్ ద క్లాస్ రూమ్ తరగతి గదిలో ఉండలేదా ఇట్లా షీతో ఇట్ కెన్ బీ ఇన్ ద కబోర్డ్ అది కబోర్డ్లో ఉండగలదు ఇది కబోర్డ్లో ఉండగలదు కెన్ ఇట్ ఇన్ ద కబోర్డ్ అది కబో కబోర్డ్లో ఉండగలదా ఇది కబోర్డ్లో ఉండగలదా ఇట్ కాన్ ఇన్ ద కబోర్డ్ అది కబోర్డ్లో ఉండలేదు కాంటెడ్ బీ ఇన్ ద కబోర్డ్ అది కబోర్డ్లో ఉండలేదా దే కెన్ బీ ఇన్ ద మీటింగ్ వాళ్ళు రేపు మీటింగ్లో ఉండగలరు అని చెప్పడం కెన్ దే బీన్ ద మీటింగ్ దే కాన్ బీ ఇన్ ద మీటింగ్ కాన్ దే బీ ఇన్ ద మీటింగ్ ఇట్లా కెన్ బీతో కుడ్ బీతో కూడా సేమ్ ఐ కుడ్ బీ ఇన్ ద మీటింగ్ టుమోడో నేను మీటింగ్లో ఉండి ఉండగలను ఉండి ఉండగలను అంటే కొంచెం ప్రాబబిలిటీ తక్కువగా ఉంటుంది సో కుడ్ ఐ బీ ఇన్ ద మీటింగ్ టుమోడో ఐ కూన్ బీ ఇన్ ద మీచింగ్ టుమోడో కూన్ ఛాయ్ బీ ఇన్ ద మీటింగ్ టుమోడో I, I could not be there in the, I could not be in the meeting and short form number. I couldn't, couldn't, couldn't. I couldn't be in the meeting Couldn't I be in the meeting? We could be in the markets. May market lo undi Could we be in the markets? May market lo undi We couldn't be in the market. May market lo undi undalemo. Couldn't we be in the market? May market low only undalema? Could be To We subject Mali, you you could be in the theater, could you be in the theater? You couldn't be in the theater. Couldn't you be in the theater? You He could be in the office. Could he be in the office? He couldn't be in the office. Couldn't he be in the office? She could be in the kitchen. Could she be in the kitchen? She couldn't be in the kitchen. Couldn't she be in the kitchen? Itla. It could be there. Could it be there? It couldn't be there. Couldn't it be there? దే కుడ్ బిన్ ద థియేటర్ కుడ్ దే బి ఇన్ ద థియేటర్ దే కూన్ బి ఇన్ ద థియేటర్ దే బీ ఇన్ థియేటర్ ఇట్లా అప్ టు దే వర్క్ చిత్తలూరి కుద్ బీ ఇన్ ద మీచింగ్ కుడ్ చిత్తలూడి బి ఇన్ ద మీచింగ్ చిత్తలూరి కూన్ బీ ఇన్ ద మీచింగ్ కూన్ చిత్తలూడి బి ఇన్ ద మీచింగ్ అట్లా ఈ చిత్తలూరి నేమ్లో మీ నేము insert yourself, replace yourself, you can go on practicing like anything itla you subjective modest to object marust number of examples you should go on practicing like anything and then you are on par with anybody in speaking english language like anything you will be excel in communicative skills english communicative skills you will be excel like anything if you are sincerely if you sincerely follow my instructions here so మీరు వచ్చేదాకా మీరు మీ మీ యొక్క టార్గెట్ ఫిక్స్ చేసుకుని ఆ టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు కూడా ప్లీజ్ గో ఆన్ ప్రాక్టీసింగ్ మై ఎక్సర్సైజ్ లైక్ అండ్ నేను ఎంత స్ట్రాంగ్ ఇంటెన్షన్తోటి జీల్తో చెప్తున్నాను యూ షుడ్ ఆల్సో హ్యావ్ స్ట్రాంగెస్ట్ జీల్ ఇన్ యువర్ మైండ్ అండ్ స్ట్రాంగ్ డిజైర్ ఇన్ యువర్ మైండ్ అంటిల్ యూ గోడ్ ఇట్ ఆన్ ప్రాక్టీసింగ్ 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 లైక్ అంటే అంత ప్రాక్టీస్ స్ట్రెన్యుస్లీ యు షుడ్ ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేసేంత వరకే ఎక్స్క్యూజ్ మీ ప్రాక్టీస్ ఎంత చేస్తే అంత ఈజీ అవుతుంది మీ వర్క్ ఈ ఎక్సర్సైజెస్ ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే మీరు ప్రాక్టీస్ చేసిన ప్రతి సెకండ్ కూడా మీకు యాడ్ అవుతుంది గుర్తుపెట్టుకోండి ప్రతి సెకండ్ కూడా మీకు యాడ్ అవుతుంది మీ ఎక్సలెన్స్కి యాడ్ అవుతుంది మీ స్కిల్కి యాడ్ అవుతుంది You, you can acquire beautiful skills wonderful skills if you go on practicing like this so please practice practice and practice these exercises are vital very very most important exercise these are for your sake only I am giving you that, for you only I am giving these exercises, please keep this view in your mind and go on practicing like anything, every day, standing in front of the mirror also you practice, then you will come to know what is your body language, how your, are, what are your facial expressions, how you are pronouncing and everything you will see like anything and This is what you should have in your mind until you acquired these skills. Please remember. Love you all. I hope you understood well. You enjoyed it well. I strongly believe in you that you will become good speakers in a few days if you strictly follow my instructions. Please follow. I hope you will follow and definitely you will be excelled in English. కమ్యూనికేట్ యువర్ స్కిల్స్ లవ్ యూ ఆల్ ఆల్ ది బెస్ట్ యూ ఆల్ ప్లీజ్ వాచ్ మై ఛానల్ ఫర్ యువర్ బెటర్ ఇంగ్లీష్ ఫర్ బెటర్ ఇంగ్లీష్ టెప్స్ వన్స్ అగైన్ లవ్ యూ ఆల్ ఐఎమ్ యువర్ చిత్తలోరి బట్ రిమెంబర్ ఐ వాంట్ యువర్ సపోర్ట్ సో ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఇవి మీకు చెప్పాల్సిన అవసరం లేదు కోర్స్ డెఫినెట్గా మీరు నాకు సపోర్ట్ చేస్తారు ఐ లవ్ యూ మీ చిత్తలోరి చేయండి దయచేసి సపోర్ట్ చేస్తారు మీరు కానీ చేస్తారు మీరు చేయాలి ఎందుకంటే మీరు లేకుండా నేను లేను మీ సపోర్ట్ నాకు చాలా అవసరం లవ్ యూ ఆల్ వన్స్ సెకండ్ మీ చిత్తలోరి